Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రకృతి ఎంతటి ఉత్పాతం సృష్టించినా దాన్ని ఎదుర్కోవటానికి ముందస్తు ప్రణాళిక ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే. అలా ఉంటేనే మనం నష్టాన్ని ఎంతో కొంత తగ్గించవచ్చు. అయితే తుఫాన్ మొంథా ఏపీ తీరాన్ని తాకటం ఖాయమని తెలియని క్షణం నుంచి ఇప్పుడు చంద్రబాబు పూర్తి స్థాయి చర్యల్ని స్టార్ట్ చేశారు. దుబాయ్ నుంచి రీసెంట్గానే వచ్చారైనా వచ్చి రాగానే అధికారులతో సమీక్షలు నిర్వహించారు. తాను కూడా నిద్రపోకుండా వారిని సైతం అప్రమత్తంగా ఉంచుతున్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు లక్ష్యం ఒకటే, తుఫాన్ వచ్చే ముందు పరిస్థితులను కట్టడి చేసి ప్రజల ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని ఎంతో కొంత తగ్గించడం. అయితే ఏదైనా విపత్తు ఎదురైనప్పుడు దాన్ని సమర్థంగా ఎదుర్కోవటానికి ముందు చూపు, అనుభవం చాలా అవసరం. అయితే చంద్రబాబు దగ్గర చూస్తే రెండు ఉన్నాయి. ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో ప్రకృతి విపత్తులను సమర్థంగా ఎదుర్కొన్న సందర్భాలు చాలా ఉన్నాయి. తుఫాన్లు వస్తే అసలు ఎలాంటి సమస్యలు వస్తాయి, ప్రజలను ఎలా రక్షించాలి, సురక్షిత ప్రాంతాలకు ఎట్లా తీసుకెళ్ళాలి, ఆస్తి నష్టం రాకుండా ఎట్లా చూడాలి అన్న దాంట్లో ఆయనకి చాలా బాగా తెలుసు. ఆ అనుభవాన్ని ఇప్పుడు కూడా వినియోగిస్తున్నారు చంద్రబాబు. అధికార యంత్రాన్ని పూర్తిగా సిద్ధం చేశారు ఆయన. ప్రతి జిల్లాలో కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయించారు చంద్రబాబు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో కూడా తక్షణమే చర్యలు తీసుకునేలాగా అక్కడ కొన్ని దళాలను కూడా ఇప్పటికే పంపించారు. అయితే తుఫాన్ సమయంలో ప్రజలు సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇట్లా ఎదురు చూసే ఛాన్స్ ఇవ్వకుండా ముందుగానే వాళ్లకు అవసరమైన వనరులను పంపిణీ చేయటం చంద్రబాబు తీరులో ముఖ్యమైన అంశంగా మనం చూడొచ్చు. అయితే ఆయనకి తెలుసు ఖచ్చితంగా ప్రకృతి విపత్తు ముందు భయం ఎక్కువగా నష్టం చేస్తుంది అందరికీ. అందుకే ఫస్ట్ ఆ భయాన్ని తగ్గించాలి. ప్రజల్లో భయాన్ని కాకుండా అప్రమత్తంగా ఉండాలి అనే సంకేతాలను పంపించే ప్రయత్నం చేశారు. మీడియా ద్వారా, ఆయన అధికారుల ద్వారా ప్రజలకు నిరంతరం సమాచారాన్ని అందేలా ఏర్పాట్లు చేశారు. ఇక తుఫాన్ తీవ్రత, తీర ప్రాంతాల్లో ఈ తుఫాన్ వల్ల వాళ్ల స్థితిగతులు, అక్కడ తీసుకోవాల్సిన రక్షణ చర్యలు అన్నింటినీ ఆయన వ్యక్తిగతంగానే పర్యవేక్షిస్తున్నారు. ఇక హుదూద్ తుఫాన్ సమయంలో కూడా చంద్రబాబు పరామర్శించిన నాయకత్వం ఇప్పటికీ ప్రజల మదిలోనే ఉంది. ఆ విపత్తుల తర్వాత ఆయన ఒక రోజు కూడా విశ్రాంతి తీసుకోలేదు. టెలికాం కంపెనీల సేవలు పునరుద్ధరించడంలో ఆలస్యం చేస్తే ఆయన స్వయంగా జోక్యం చేసుకుని ఒక్క రోజులోనే అన్ని చోట్ల సిగ్నళ్లు తిరిగి రావడానికి కృషి చేశారు చంద్రబాబు. అలా క్రమపద్ధతిలో చర్యలు తీసుకుంటూ విపత్తు తర్వాత రాష్ట్రాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చింది ఏకైకంగా చంద్రబాబే. మరా అనుభవం ఆయనకి ఈసారి కూడా దిశానిర్దేశం చేస్తోంది. అయితే కాకినాడ ప్రాంతానికి ఇప్పుడు తుఫాను ముప్పుంది. మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు స్వయంగా మైదానంలోకి దిగారు. అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి ఎటువంటి పరిస్థితి ఎదురైనా ప్రజల రక్షణే మొదటి ప్రాధాన్యమని చెప్తున్నారు ఆయన. ఇక తుఫాన్ తర్వాత పరిస్థితులు ఎలా ఉండబోతాయో ముందుగానే అంచనా వేసి సహాయక దళాలను కూడా తగిన విధంగా ఇప్పటికే అక్కడికి పంపించడం జరిగింది. వీటన్నిటితో పాటు అవసరమైన ఆహారం, మందులు, తాగునీరు ఇలాంటి వనరులను కూడా ఆయన ముందుగానే సిద్ధం చేయించారు.
ప్రకృతి విపత్తు సమయంలో ఒక నాయకుడు ఎలా ఉండాలో చంద్రబాబు చేసి చూపిస్తున్నారు. ఆయనకి ఇది కేవలం పరిపాలన కాదు, ఒక బాధ్యత. ఒక సమస్య వచ్చిందంటే దాన్ని భయపడకుండా ఎలా ఎదుర్కోవాలి, ప్రజలలో ధైర్యం ఎలా నింపాలో తెలిసిన మనిషి ఆయన. ఇక తుఫాన్ Montha కూడా ఆయనకు మరొక పరీక్ష, కానీ ఆయన దాన్ని తన అనుభవంతో, ప్రణాళికతో ఇప్పటికే ఎదుర్కొంటం జరిగింది. ప్రతి బాధితుడికి సాయం చేరే వరకు ఆయన విశ్రాంతి తీసుకోరని ఆయన పనితీరే చూపిస్తోంది. ఈసారి కూడా అదే దృఢతతో చంద్రబాబు వ్యవహరిస్తున్నారు. తుఫాన్ రాకముందే ప్రజల ప్రాణాలను కాపాడేందుకు ఆయన పోరాటం స్టార్ట్ అయింది. మొత్తం మీద తుఫాన్ Montha వల్ల రాష్ట్రానికి నష్టం జరిగే అవకాశం ఉన్నప్పటికీ చంద్రబాబు నాయకత్వంలో ఆ నష్టం తగ్గుతుందన్న నమ్మకం ప్రజల్లోకి పెరిగింది. ఆయన అనుభవం, ఈ ప్రణాళికలు, ఇంకా సమయానికి తీసుకున్న చర్యలు ఏపీ ప్రజలకి భరోసాని ఇస్తున్నాయి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.